ప్రతిశ
అంకుల్కి
సర్వాహ ప్రతిశో జయమ ఓం. అది కూడా అలా పెట్టు. ఆ కర్పూరాలు వేరే దాంట్లో వేసుకో, ఎందుకంటే అన్ని ఒకవేళ వేరే పుసుక్కుని అంటుకున్నాయి అనుకో పెద్ద మంట వస్తుంది.
ఇది
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వేభ్యో నమస్తే సర్వరూపేభ్య ఆనంద కర్పూర మంగళ నీర ఎడమ చేత పట్టుకొని కుడి చేతోటి ఇట్లా ప్రార్థనా పూర్వక నమస్కారం సమర్పయామి. దివ్య రక్షాంధారయామి. ఆ చెంచా ప్లేట్ అందులో చెంబులు వేసుకో. ఒకసారి చెంచాతో ఒక నీళ్ళ చుక్క తీసి ఆరు చుట్టు దింపి ప్లేట్లకి ప్లేట్లకి ప్రార్థన దండం పెట్టుకోండి. ఒకరి తర్వాత ఒకరు దండం పెట్టుకోండి.
ముందు పెట్టు
ప్రార్థనా గురుకులామి దివ్య రక్ష ఆంధారయామి. నారాయణ విద్యుత్ తన్నో విష్ణు
దూరం పెట్టు.
అవి మండుతాయని
ప్రచోదయాత్. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్ష ఒకసారి అక్షంతలేసి నమస్కారం చేయండి. ప్రార్థనా పూర్వక నమస్కారం సమర్పయామి. గౌరీ గణపతి దేవత ఆచార దేవత శ్రీపాద దేవత రమాసహిత సత్యనారాయణ దేవతాభ్య సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. తదనంతరం శ్రీ అవి కంకణాలు మంచి అతని పసుపు పోయింది. ఆ కంకణాలు రక్షాబంధన దేవతాభ్య నమః ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. అక్షతలు అక్షతాం సమర్పయామి. పుష్పై పూజయామి. ధూపమాగ్రాపయామి. చేతులకు తీసుకోవి. అంటే ఒకసారి పీట కానిచ్చి వాళ్ళకి ఇచ్చేసి ఎవరికైనా ఇచ్చేస్తే అందరూ కట్టుకుంటారు. ఇట్లా ఇట్లా ఇట్లా
ఒక ప్లేట్ ఇవ్వండి అక్క, ఒక ప్లేట్ ఇవ్వండి.
నారాయణ నామస్మరణ చేసుకుంటూ కథ వినండి. మీరు మాట్లాడకుండా కంకణాలు కట్టుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయే సర్వవిఘ్నోభయాంతే సస్వ సదా సర్వంగళాని భవంతు. ఏకైక శ్లోక శ్రవణ పఠన మాత్రేణ ఉత్తస్య శ్రోతॄణాం నిఖిల కలుగతే శ్రీమదే స్కాంద పురాణే రేవాఖాండే తచ్చ నారాయణ కథాయాం ప్రథమోధ్యాయ ప్రారంభ. ఏకదా నైమిషారణ్యే ఋషి శౌనకాదేహ ప్రచర్మనే సర్వే సూత పౌరాణికం ఖలు. సత్యనారాయణ స్వామి కథలో మొట్టమొదటి కథ ఎందు పూర్వకాలం లోపల నైమిషము అనే అరణ్యమందు ఋషాలు సూత పౌరాణికం కూర్చున్న సమయం లోపల ఋషాలంతా కూడా వెళ్ళి సూత మహర్షి ప్రశ్నిస్తున్నారు కదా. అంటే ఓ సూత మహర్షి, మానవుడు కోరినటువంటి కోరికలు దేని వల్ల సఫలమవుతాయని చెప్పి అడుగుతున్నారు. మానవుని కోరికలను అంటే మానవుని కోరికలు గుర్రాల వంటివి. గుర్రం ఎంత వేగంగా పరిగెడుతూ ఉంటుందో అంతే వేగంగా మానవుని యొక్క మనసు లోపల కోరికలు పుట్టుకొని వస్తుంటాయి. కాబట్టి అంత వేగంగా పుట్టుకొని వచ్చే కోరికలు ఎట్లా నెరవేరుతాయని చెప్పేసి నా శిష్యులకు చెప్పేది అని చెప్పేసి బాగా ఆలోచన చేస్తున్నటువంటి ఆ నారద సూత మహర్షి బాగా ఆలోచన చేస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఉండగా నారద భగవాన్ అనేటువంటి వాడు అంటే త్రిలోక సంచారి. త్రిలోక సంచారి అంటే మనం భూమి నుంచి మొదలుకొని భూమి మీద భూమి భూలోకం మధ్యలో ఉంటుంది. భూలోకానికి కింద అతల వితల సుతల నితల తలాతల రసాతల మహాతల పాతాల లోకాలు ఏడు లోకాలు కిందకి, భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాలు పైన, అంటే ఈ పద్నాలుగు లోకాలు. ఈ లోకాలన్నీ కూడా తిరిగేటువంటి వాడు అంటే ఎవరు కూడా అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆయన ఎక్కడికి పోవాలనుకుంటే అక్కడికి వెళ్ళగలిగేటువంటి ఒక శక్తి సామర్థ్యాలు ధైర్యం ఉన్నటువంటి వాడు నారద భగవానుడు. కాబట్టి ఆ నారద భగవానుడు ఏం చేశాడు, పద్నాలుగు లోకాలు తిరుగుతూ తిరుగుతూ మనిషి లోకానికి వచ్చినాడు. మనుష్య లోకానికి వచ్చేసరికి మానవులందరూ కూడా చాలా కష్టాలు పడుతున్నారు. ఆ కష్టాలన్నీ కూడా చూసినట్టు నారద భగవానుడు ఏమనుకున్నాడు అంటే ఈ మానవుల యొక్క కష్టాలన్నీ కూడా దూరం చేయాలి, నా నుంచి కాదు, కాబట్టి విష్ణు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి వెంటనే వైకుంఠ లోకానికి ప్రయాణం సాగిస్తున్నాడు.
మార్గ మధ్యంలో ఈ సూత మహర్షి అడ్డుపడ్డాడు. అడ్డుపడి, అయ్యా నారదా, ఎక్కడికి వెళ్తున్నావు, ఏమిటి, ఏం విశేషాలు అని చెప్పి అడిగేసరికి, నేను వైకుంఠ లోకానికి నారాయణుడి దగ్గర వెళ్తున్నాను అని చెప్పి అన్నాడు. ఎందుకొరకు వెళ్తున్నావు అంటే, ఆ మానవుల యొక్క కష్టాలని కూడా దూరం చేయాలి, దానికి ఏదైనా ఉపాయం చెప్తాడు అని చెప్పేసి నారాయణుడి దగ్గర వెళ్తున్నానని చెప్పగానే, నా మనసులో కూడా ఒక కోరిక ఉన్నదయ్యా, నా శిష్యులను ఒక ప్రశ్న వేసినారు, మానవుడు కోరినట్టు కోరికలు దేని వల్ల సఫలమవుతాయో అని చెప్పేసి అడిగమన్నారు చెప్పినారు, నేనేం చెప్పలేకపోయినాను, కాబట్టి ఆ ప్రశ్నకు కూడా సమాధానాన్ని మీరే అడిగి తెలుసుకోనండి అని చెప్పేసి ఆ వినయంగా కోరినాడు. కోరగానే వెంటనే వైకుంఠ లోకానికి నారద మహర్షి నారాయణమూర్తి దగ్గర వెళ్ళిపోయినాడు. వెళ్ళేసరికి నారాయణమూర్తి ఎట్లా ఉన్నాడు అంటే, నాలుగు చేతులందు శంఖము చక్రము గదాబద్ధము కంఠమందు స్ఫటిక వాళ్ళు ధరించి బంగారు సింహాసనం మీద లక్ష్మీదేవి సమేతలే కూర్చున్న సమయం లోపల వెళ్ళి ఆ నారాయణమూర్తి వేడుకుంటున్నాడు. ఏమని? నారాయణమూర్తి, నిన్ను చూతామంటే కళ్ళ కనబడవు, పిలుతామంటే వాక్కల కనబడవు, చావు పట్టుక లేనటువంటి వాడు, నిన్ను ఎవరైతే పూజిస్తారో రక్షిస్తావు, దూషించినట్టయితే శిక్షిస్తావు అని చెప్పేసి ఆ మాట అనేసరికి, ఏమిటి నారదా, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం విశేషాలు అని చెప్పేసి అడిగేసరికి, నేను ఎక్కడి నుంచి వచ్చినాను, మనుష్యలోకం నుంచి వచ్చినాను, మానవులందరూ కూడా చాలా కష్టాలు పడుతున్నారు, వాళ్ళ కష్టాలను కూడా దూరం చేయాలి ఆలోచనతోటి, అదేవిధంగా మానవ యొక్క కోరికలు నెరవేరడానికి, మానవ యొక్క కష్టాలు తొలగిపోవడానికి మీరే ఏదైనా ఉపాయం చెప్పాలని చెప్పి అడిగేసరికి బాగా ఆలోచన చేసినట్టుగా నారద నారాయణమూర్తి, మానవులు ఎండ వానలకు ఆకలి తప్పులు కోర్చి తపస్సు చేయలేరు, యజ్ఞ యాగం చేయలేరు, దాన ధర్మం చేయలేరు, కాబట్టి వీరికి సూక్ష్మంలో మోక్షం కలిగే విధంగా ఆలోచన చేసిన నారద, సత్యనారాయణ పేరు ఒక వ్రతం ఉన్నది, ఆ వ్రతం చేసినట్టయితే మానవులకు ఉండబడే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటి మాట చెప్పినాడు.
ఏ అత్తమ్మ కట్టుకో.
మరి వ్రతం చేయమని చెప్పగానే సరిపోదు కదా, ఇది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఏ రోజు చేయాలి, ఏ వస్తువులు కావాలి, దానికి సంబంధించిన విధి విధానం అంతా కూడా చెప్పాలని చెప్పి అడిగేసరికి, మానవునికి ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయవచ్చును. కష్టకాలంలో ఉన్నప్పుడు కానీ, సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు కానీ, పండుగల సమయాలలో కానీ, వివాహాల సమయాలలో కానీ, గృహప్రవేశాల సమయాలలో కానీ, అదేవిధంగా కార్తీక మాసం, వైశాఖ మాసం, శ్రావణ మాసం, మాఘమాసం, పాల్గొన మాసం, ఇటువంటి ఒక విశేషమైనటువంటి మాసాలలో ఎప్పుడైనా చేయవచ్చును.
మిల్కీ వద్దు వద్దు.
అంతేకాకుండా దీనికి తిథి, వార, నక్షత్రం ఏమీ కూడా లేదు. అష్టమి, నవమి, అమావాస్య, మంగళవారం అనేటువంటి నియమం కూడా లేదు. మానవునికి ఎప్పుడు బుద్ధి పుడితే, ఎప్పుడు ఇష్టం వస్తే ఎప్పుడు చేయాలని సంకల్పం కలిగితే చేయవచ్చును. మరి దీనికి కావలసిన వస్తువులు ఏమనగా పసుపు, కుంకుమ, పుకాకులాలు, ఉబ్బెత్తు, అరటిపండు, చక్కెర, గోధుమపిండి, నెయ్యి ఇవన్నీ కూడా సమానంగా కలిపి స్వామివారిని నివేదన చేయాలి. మరి ఇవన్నీ కూడా అందరూ చేయగలుగుతారా అంటే దీనికి భక్తి శ్రద్ధలు అనేటువంటి ముఖ్యము. కాబట్టి భక్తి శ్రద్ధలతోటి గోధుమ పిండి, వరిపిండి, చక్కెర బెల్లమైనా సరే తెచ్చి ఏ మానవుడైతే భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతాన్ని చేస్తారో వారికి హేమంత సుఖం ఇచ్చిన తర్వాత మోక్షాన్ని ఇవ్వగలని నారాయణమూర్తి నారద మహర్షికి నైమిషం అరణ్య దృశ్యాలు సూత మహర్షి బోధ చేసినాడు. ఇది శ్రీ సత్యనారాయణ స్వామి కథాయాం ప్రథమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ భగవానికి తిన్నోళ్ళు తిన్నోళ్ళు అందరూ జయ అనాలి.
జై.
వెళ్ళి వెళ్ళి పువ్వు వేసినాక అక్షంతలు వేయాలి, లేకపోతే అక్షంతలు వేసినాక పువ్వు పెట్టాలి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయంతు ఉపచారిక స్నానం సమర్పయామి. నువ్వు పసుపు కుంకుమ వేయి ఒకసారి, నువ్వు కొబ్బరికాయ కొట్టు, ఒక కథకు ఒక్కొక్కటి అట్లా కొట్టుంది. కేతయా మాసకం శ్యామ సుమానకం జాతవేదో గామశ్వ పురుషం జగతో అభిమృదగ్నాగ శ్రియామా పరిపాతయ మంగళం కోసలేంద్రియ మహనీ గుణాత్మ చక్రం తనుజాయ సార్వభౌమాయ మంగళం సంసృష్టం జనం వై సమాప్త సభ్యత లోకస్య మన్యహం ప్రియం దదాన హృదయ క్షేత్ర పరాజిత సోబలేతాం సర్వనాగాచరణ ఉద్గతముంటే రాదు.
పోవాలని పట్టుకోవాలి.
ధన్వనాగా ధనునాజేమ ధనునాదివిరా సముద్ర జయమ ధన శత్రురప కామ క్రోధి ధనునా సర్వాః ప్రదిశో జయేమ. ఓం శాంతి శాంతి శాంతి. నీరాజనాంతరాజముని సమర్పయామి. నీళ్ళు నమస్కారం చేసుకొని మళ్ళీ అక్షంతలు పువ్వు చేతిలో పట్టుకోండి. అతా సత్యనారాయణ స్వామి ద్వితీయోధ్యాయ ప్రారంభ. కచ్చిత్ కాశీపురే రమ్యేహాసీతి క్రోధిస్తనః. సత్యనారాయణ స్వామి కథలో మొదటి కథలో వ్రత విధానము, వ్రత మహత్యము, వ్రతం చేయడం ద్వారా వచ్చేటువంటి పుణ్య ఫలితాన్ని గురించి తెలుసుకోవడం జరిగింది. మరి రెండవ కథ లోపల మళ్ళీ సూత మహర్షి.